హైదరాబాద్ నగరంలో వీధి కుక్కల పేరు చెబితేనే ప్రజలు బెదిరిపోతున్నారు. కొద్ది రోజుల క్రితం కుక్కల దాడిలో నాలుగేళ్ల చిన్నారి మృతి చెందిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ ఘటన గురించి ఎంతో మంది ప్రముఖులు తమ గళాన్ని వినిపించారు. అధికారులు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇలాంటి దురదృష్టకర ఘటనలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఇంకా ఆ ఘటన మర్చిపోకముందే నగరంలో నిత్యం ఏదో ఒక చోట కుక్కల దాడులు జరుగుతూనే ఉన్నాయి, వార్తలు వస్తూనే ఉన్నాయి. తాజాగా మీర్ పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఐదవ డివిజన్లో ఓ బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. ఈ ఘటనలో బాలుడికి తీవ్ర గాయాలవ్వడంతో కుటుంబ సభ్యులు వెంటనే హాస్పిటల్ కి తరలించారు. ఈ ఘటనకు కేశవరెడ్డి కమిటీ హాల్ వద్ద చోటు చేసుకుంది. ఇక ఇంటి ముందు ఆడుకుంటున్న బాలుడిపై కుక్కలు ఒక్కసారిగా దాడి చేశాయి. దీంతో బాలుడు గట్టిగా అరవడంతో లోపల నుంచి తల్లిదండ్రులు పరుగున బయటకొచ్చారు. అప్పటికే కుక్కలు బాలుడి చుట్టూ చేరి పీక్కు తినడానికి ప్రయత్నిస్తుండడంతో స్థానికులు, తల్లిదండ్రులు కలిసి వాటిని తరిమి కొట్టారు. దాంతో కుక్కలు అక్కడి నుంచి పారిపోయాయి. కుక్కల దాడిలో గాయపడ్డ బాలుని కుటుంబ సభ్యులు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ఆసుపత్రికి తరలించారు. గత కొంతకాలంగా వీధి కుక్కలు పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా వెంటపడుతున్నాయి. ఇక రాత్రి పగలనే తేడా కూడా లేకుండా మనిషి కనబడితే చాలు వెంటపడి కరుస్తున్నాయి. ఒంటరిగా కనిపిస్తే చాలు గుంపులుగా వెంటపడి కరుస్తున్నాయి. ప్రతి వీధిలోనూ గుంపులు గుంపులుగా ఉంటూ దడ పుట్టిస్తున్నాయి. రాత్రి సమయంలో వాహనదారులు వెంబడిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి.
ఆ, ఆ. ఏ- ఆగు, ఆగు. ఫోటో దిగంట, ఫోటో ఫోటో చూడు. ఫోన్లో దిగు దిగుతావా? ఫోన్లో దిగుతావు కదా. పోనీ, ఏం తీస్తలే నీకు కాదు, దీన్ని దీన్ని తీస్తున్నాడు, దీనికి వద్దా?